Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
Jai Gurudeva Datta. Shri పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులు తెలియజేసిన దత్తయోగ సాధనలో భాగంగా కుండలిని శక్తి జాగృతము అనే పద్ధతి ఎలా ఉంటుంది? ఇది కూడా ఒక Meditation లో భాగమే, నూట పన్నెండు Meditation లో భాగమే కుండలిని శక్తి జాగృతం. కుండలిని యోగ సాధన, దత్తయోగ సాధన అనేది శరీరంలో నిద్రాణంగా ఉన్న శక్తిని మేల్కొల్పి దాని ద్వారా ఆధ్యాత్మిక మరియు శారీరక అభివృద్ధి సాధించే ఒక యోగ పద్ధతి. ఇది ప్రధానంగా కుండలిని శక్తిని సుషుమ్న నాడి ద్వారా పైకి ఉద్ధరించడం మరియు వివిధ చక్రాలను సక్రియం చేయడం ద్వారా పనిచేస్తుంది. సక్రియం అంటే యాక్టివేట్ చేయడం ద్వారా పనిచేస్తుంది. సాధన పద్ధతులు: ఒకటి ఆసనాలు, యోగ భంగిమలు. కుండలిని యోగంలో వివిధ ఆసనాలు సాధన ద్వారా శరీరంలో శక్తిని మరియు రక్తాన్ని ప్రసారం చేయడానికి సహాయపడతాయి. ఇంకోటి ప్రాణాయామం, శ్వాస పద్ధతులు. నిర్దిష్టమైన శ్వాస పద్ధతులను ఉపయోగించి కుండలిని శక్తిని మేల్కొల్పడానికి మరియు శరీరంలో శక్తిని సమతుల్యం చేయడానికి ప్రాణాయామం సహాయపడుతుంది. దేవతా మంత్రాల జపాలు. నిర్దిష్టమైన మంత్రాలను జపించడం ద్వారా కుండలిని శక్తి జాగృతమై లేదా కుండలిని శక్తిని ప్రేరేపించవచ్చు మరియు ఆధ్యాత్మిక అవగాహనను పెంచవచ్చు. ధ్యానం మరియు దత్తయోగ సాధన. కుండలిని యోగ సాధనలో ధ్యానం ఒక ముఖ్యమైన భాగం. ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది మరియు లోతుగా అవగాహనను పెంచుతుంది. ధ్యానం అని దత్తయోగ సాధన అని రెండు వేరు వేరు కాదు. దత్తయోగ సాధన అనేదే ధ్యానం అన్నింటికి మూలం. ముద్రలు. చేతితో వేసే కొన్ని ముద్రలు శరీరంలోని శక్తిని నియంత్రించడంలో సహాయపడతాయి.
శక్తి జాగరణ. కుండలిని శక్తిని సుషుమ్న నాడి ద్వారా పైకి తీసుకువెళ్ళి సహస్రార చక్రాన్ని సక్రియం యాక్టివేట్ చేయడం ద్వారా సాధన పూర్తవుతుంది. ఇది కుండలిని జాగరణ ఎలా చేయాలని శ్రీ గురుదత్త ప్రభులు తెలిపిన విషయాలు మరియు వారే ప్రయోజనాలు ఏంటి అని కూడా చెప్పడం జరిగింది. వినండి. జై గురుదత్త. ఒకటి, శారీరక ఆరోగ్యం. కుండలిని యోగా సాధన ద్వారా శరీరంలో శక్తి మరియు రక్తాన్ని ప్రసారం చేయడం ద్వారా శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకోటి, ఆధ్యాత్మిక అభివృద్ధి. కుండలిని శక్తిని మేల్కొల్పి ఆధ్యాత్మిక అవగాహనను పెంచుకోవచ్చు మరియు జీవితం గురించి లోతుగా తెలుసుకోవచ్చు. మనసు ప్రశాంతం. ఈ దత్తయోగ ధ్యానం ధ్యానం మరియు ఇతర సాధన పద్ధతుల ద్వారా మనస్సు ప్రశాంతంగా మరియు సమతుల్యంగా ఉంటుంది. మనసులో వచ్చే చెడు ఆలోచనలు తగ్గుతూ ఉంటాయి. జీవితంలో మార్పులు. కుండలిని యోగా సాధన ద్వారా మనస్సులో మరియు శరీరంలో మార్పులు వచ్చి జీవితంలో ఒక కొత్త అవగాహన వస్తుంది. ఈ కుండలి యోగా సాధన సున్నితమైన ప్రక్రియ. ప్రారంభంలో అనుభవజ్ఞులైన వారి లేదా శిక్షకుడి సహాయం తీసుకోవడం ఉత్తమం. లేదా అంటే శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు పట్టుకొని వారే గురువుగా భావించి వారిని ఆశ్రయించి చేయవచ్చు. ఇది శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన కుండలి జాగరణ గురించి. అయితే కుండలి జాగరణ చేసుకోవాల్సిన విషయంలో మనకు జరిగే అనుభవాలు ఎవరికి చెప్పకుండా జాగ్రత్తగా శ్రీ గురుదత్త ప్రభులకే తెలియజేస్తూ ఆత్మ ఎలా డెవలప్ అవుతుందో చూడవచ్చు. ఆత్మ గురించిన అంటే కుండలి జాగృతి చేసినప్పుడు ఆత్మ యొక్క స్థితి ఎలా ఉంటుందంటే, ఆత్మ సర్వశూన్యంగా ప్రకాశించడం. ఎప్పుడైనా పదార్థముల యొక్క మూలముల మీద దృష్టి పెడితే వాటిలో ఉన్న నామరూపములు దృష్టిలో ఉండవు. బంగారు వర్తకుడు ఏదైనా ఆభరణం వెలకడుతున్నప్పుడు దానిలో ఉన్న బంగారం మీదనే అతని ధ్యాస ఉంటుంది, కానీ ఆభరణం మీద ఉండదు కదా. అతని చూపు అంతా విలువైన మూల వస్తువు బంగారం మీదనే కేంద్రీకరించి ఉంటుంది, మిగిలినది శూన్యంగా గోచరిస్తుంది. మనం లక్ష్యం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు చాలా పెద్ద విషయాలే అర్థమవుతుంటాయి. కాబట్టి సర్వమునకు మూలమైన ఆత్మ వస్తువునందు ఎవరు ఏకాగ్రమైన దృష్టి ఉంచుతారో వారికి కుండలి జాగృతి అయిన విషయం కూడా అర్థం అవుతూ ఉంటుంది. వారికి అన్య విషయాలు సర్వం శూన్యంగా అనిపించి ఆత్మ ఒకటి ఒకటే మస్తిష్కంలో ప్రకాశిస్తూ ఉంటుంది.
ఆత్మ శూన్యం కాదు, అలా అని దేనితో నిండి ఉండలేదు. దానిని శూన్యం అనవచ్చు, అశూన్యం అనవచ్చు. కాబట్టి ఇది ఏ వర్గంలోనికి చేరనిది అగుట వలన పక్షపాత వినిర్ముక్తమైన ఆత్మగా ఉపాసించవలెను. ధనం ఉండవలసిన పెట్టెలో ధనం లేకపోతే ఆ పెట్టె శూన్యంగా ఉన్నది అని అనవచ్చు. కానీ కుండలిని జాగృతి చేసేవారికి ఆత్మ ఈ విధంగా ఉన్నది అర్థం కాదు. కానీ ఆత్మ ఆ విధంగా ఎప్పుడు లేని వస్తువు కాదు. అది నేను అని ప్రతి వారిలో ఎల్లవేళలా స్ఫురిస్తూనే ఉంటుంది. కాబట్టి ఆత్మ శూన్యం ఎలా అవుతుంది? ధనం ఉంచే పెట్టే శూన్యంగా ఉండకూడదని ఆ పెట్టెలో కొంత ధనం ఉంచుతాము. అప్పుడు ఆ పెట్టె శూన్యం లేదు కదా, అనగా అశూన్యమన్నమాట. అలాగే తిలకం పెట్టుకోకపోతే ముఖం శూన్యం, తిలక ధారణ తర్వాత అశూన్యం. అయితే ఆత్మ అశూన్యం అవ్వాలంటే వేరొక పదార్థం వచ్చి చేరనక్కరలేదు, మరి ఒక పదార్థం యొక్క సంయోగం అవసరం లేదు. ఆత్మ సహజంగా పూర్ణం, దానికి వెలితి ఉండడానికి ఆస్కారం లేదు. ఆత్మయందు జగత్తు నామరూపాలతో ద్యోతకం అవుతున్నది. నామరూపాలు వదిలి కేవలం ఆత్మస్వరూపాన్నే చూస్తున్న జ్ఞానికి అది నిర్వికారంగా, అఖండంగా, శూన్యంగా అనిపిస్తుంది. ఇది దత్తయోగ సాధన చేసేవారికి పూర్తిగా అవగతమవుతుంది. ఏదైనా ఒక విషయం ఆశించి రెండు వర్గాలు పక్షాలు పోట్లాడుకుంటుంటే అప్పటి వరకు తటస్థంగా ఉన్న వ్యక్తి ఏ కారణం చేతనైనా ఒక వర్గంలో చేరిపోతే వాడు పక్షపాత దృష్టితో అలా చేరాడని అంటారు. పక్షమనగా వర్గం, పాతమనగా అనూహ్యంగా పడడం. ఆత్మకు అలాంటి పక్షపాత వైఖరి ఉండదు. ఎలాంటి ధ్యాన సాధన చేసినా ఆత్మ సంతోషంగా అంగీకరిస్తుంది. రెండు పక్షంలో దేని ఎందు చేరదు. ఎందుకంటే అది శూన్యం కాదు, అశూన్యం కాదు. ఆత్మ పక్షపాతానికి అతీతము. ఆత్మను నిరామయంగా ఏ ఆధారం మీద నిలబడి లేని దానిగా, రంగు రూపు లేనిదిగా, ఉదాసీనంగా, గుణాతీతమైనదిగా భావించి ఉపాసించవలెను. ఆత్మను ఏ ఆశ్రయం కోరని దానిగా, ఏ ఆధారం అవసరం లేని దానిగా, లెక్కకు అందని దానిగా, ఉపమానం చెప్ప వీలు కాని దానినిగా, స్వచ్ఛమైన శాశ్వతమైన దానినిగా భావించి ఉపాసన చేయాలి. ఈ కుండలి జాగృతి చేస్తూ ఉంటే ఆత్మకు జరిగే విషయాలు ఇందులో మనకు శ్రీ గురుదత్త ప్రభులు చెప్పడం జరుగుతున్నదండి. దానిని కూడా గ్రహించాలి.
అవయం అనగా వ్యాధి. దేనికి వ్యాధిగ్రస్తం అవడం ఉండదో అది నిరామయం. శరీరం ఉంటే వ్యాధి ఉంటుంది. ఆత్మకు శరీరం లేదు, వ్యాధి లేదు, అందువల్ల అది నిరామయము. అలాగే ఆత్మ గుణాతీతము. అతి సూక్ష్మమైన ఆత్మకు నిప్పు యొక్క వేడి కానీ జలం యొక్క చల్లదనం కానీ ఏమీ అంటదు. ఇలా ఏ విధమైన గుణముల చేత ఆవరింపబడక ఆత్మ గుణాతీతమవుతున్నది. అలాగే ఆత్మ శరీరాన్ని ఆశ్రయించి ఉంటుంది అనే భావన తప్పు. శరీరమే ఆత్మను ఆశ్రయించి ఉంటుంది. ఆలంబన అనగా అండ, ఆసరా. చెట్టు తీగకు వృక్షం ఆలంబన. అలాంటి ఆలంబన ఆత్మకు అవసరం లేదు కాబట్టి అది నిరాలంబన. మనము కుండలి జాగృతి చేసేవారికి ఆత్మజ్ఞానము కొంతలో కొంతనే అర్థమవుతుంది. కుండలి జాగృతి చేసినా కూడా దత్తయోగ సాధన చేసేవారికి పూర్తి అవగాహన వస్తుందని శ్రీ గురు దత్త ప్రభులు తెలియజేయడం కోసము మనకు ఈ విషయము చెప్పడం జరిగిందండి. ఇది గ్రహించి దత్తయోగ సాధన గురించి పూర్తిగా తెలుసుకొని శ్రీ గురు దత్త ప్రభుల పాదుకలు పట్టుకొని దత్తయోగ సాధన చేసి ధన్యులు కావాలి. ఇది శ్రీ గురు దత్త ప్రభుల ఆజ్ఞ. దత్తార్పణం, శివార్పణం, లలితార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.